నల్లగొండ జిల్లా వేములపల్లి మండలం ఆమనగల్ గ్రామంలో శ్రీ పార్వతీ RamalingeshwaraSwami కళ్యాణ ఉత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్న క్రీడా పోటీలను miryalaguda ఎమ్మెల్యే BATTULA LAKXMAREDDY శనివారం ప్రారంభించారు. అంతకుముందు ఆలయ కమిటీ చైర్మన్ తాళ్ల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో కోలాట బృందంతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి క్రీడా ప్రాంగణంలోనే జాతీయ జెండాని ఆవిష్కరించారు. కబడ్డీ క్రీడలను ప్రారంభించి క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆమనగల్ దేవాలయంలో తనకెంతో ప్రత్యేకమైనదన్నారు. తన ఎన్నికల ప్రచారం ఇక్కడి నుంచే ప్రారంభించానని తెలిపారు. మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఈ దేవాలయంలో క్రీడా పోటీలను ప్రారంభించడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించాలని అధికారులకు సూచించారు. స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొనే భక్తులకు అన్ని రకాల వసతులు కల్పించాలని ఆదేశించారు. క్రీడల ద్వారా స్నేహభావం పెంపొందించడంతో పాటు మంచి ప్రవర్తన అలవర్చుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్, ఎంపీపీ పుట్టల సునీత కృపయ్య, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తమ్మడబోయిన అర్జున్, miryalaguda టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, రేగటి రవీందర్ రెడ్డి, పుట్టల శ్రీనివాస్, ఆమనగల్ గ్రామ పెద్దలు వలపట్ల అబ్రహాం, ప్రవీణ్, పిల్లల సందీప్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
BLR brothers, BLR. BLR BLR, నినుగన్న తల్లికి వందనం, నీ మానవతకు అభివందనం.
నిన్నుగన్న తల్లికి వందనం, నీ మానవతకు అభివందనం.
రుణమేదో ఉన్నదని నీకున్నది నీది కాదని, జనమంటే దేవుళ్ళు అని, జనసేవే జీవిత మార్గమని బతికే బిఎల్ఆర్ బిఎల్ఆర్ బిఎల్ఆర్. నినుగన్న తల్లికి వందనం, నీ మానవతకు అభివందనం. తాగునీటికై ఎండలలో తహతహలాడే వాడలకు మంచి నీళ్లను అందించే మంచోడివయ్యా.
మంచి నీళ్లను అందించే
గర్భవతులు బాలెంతలు గ్రామాలలో నిరుపేదలకు అత్యవసర వైద్యం కోసం అల్లాడే నిర్భాగ్యులకు
అత్యవసర వైద్యం కోసం అల్లాడే నిర్భాగ్యులకు
అంబులెన్సు సేవల నెలకొల్పిన ఆపద్బంధువు అయినావు. బిఎల్ఆర్ బిఎల్ఆర్ నినుగన్న తల్లికి వందనం, నీ మానవతకు అభివందనం. తిరణాలైనా తీర్థాలైనా ఆలయాలకొచ్చే జనాలకు అన్న ప్రసాదం దైవ సేవగా ఎన్నుకునే నీ మనసే గుడి.
అన్న ప్రసాదం దైవ సేవగా ఎన్నుకునే నీ మనసే గుడి.
శబరిమలై భక్తులకు పడి పూజల నైవేద్యాలు, క్రిస్మస్ పండుగ వేళల్లో కేకులతో సందేశాలు,
క్రిస్మస్ పండుగ వేళల్లో కేకులతో సందేశాలు.
గరీబి ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫావే నీవు. బిఎల్ఆర్ బిఎల్ఆర్ నినుగన్న తల్లికి వందనం, నీ మానవతకు అభివందనం. గడిచిపోయిన చరిత్ర ఘనతను నడుస్తున్న యువ హృదయాల్లో భుజాలు పొంగే పౌరుషగాథలు నేటి తరాలకు వినిపించాలని,
భుజాలు పొంగే పౌరుషగాథలు నేటి తరాలకు వినిపించాలని.
గణపతి దేవుడు రుద్రమదేవి గుర్తుకు వచ్చే సంస్కృతిని ఏకంగా miryalaguda లో కాకతీయుల కళాతోరణం,
ఏకంగా miryalaguda లో కాకతీయుల కళాతోరణం.
వారసత్వ కట్టడాలు నిలిపే ధీర కంకణధారుడివి బిఎల్ఆర్ బ్రదర్స్ బిఎల్ఆర్. మిముగన్న తల్లికి వందనం, మీ మానవతకు అభివందనం. మిముగన్న తల్లికి వందనం, మీ మానవతకు అభివందనం.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి,
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. మార్కెట్లో మధ్యాహ్న వేళలో.
సాయి ప్రసన్న కుమార్ నామధేయస్య ఈశ్వర గణేష్ కుమార్ నామధేయస్య సహ కుటుంబస్య సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం. నాం తపసాజ్వలం దేవీం వైరోచనం కర్మ ఫలదుష్టాః దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. ప్రత్నోశకమేఢ్యోద్వరేషు సనాశ్చ హోతానవ్యస్య దస్సి మధు శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామినః సంపూర్ణ కృపా కటాక్ష విద్యాం బుద్ధిం శ్రియం ఫలం తేజః ఆయుః ఆరోగ్యం దేహి మే శ్రీ రామలింగేశ్వర.
జెండా ఆవిష్కరణ గౌరవ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు miryalaguda LAKXMAREDDY గారు జెండా ఆవిష్కరణ చేయాల్సిందిగా సాయి హైదరాబాద్ టీం క్రీడల జెండా ఆవిష్కరణ.
Line up for introduction.
పేర్లు పరిచయం చేసుకోండి మెల్లగా, టైం ఉంది. అందరూ చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, కొట్టరా చప్పట్లు కొట్టు. వీఐపీలకు కోరుతున్నాం. ఖమ్మం టీం పరిచయం అయింది. ఇప్పుడు ఉమ్మడి నల్లగొండ జిల్లా టీం పరిచయం కావాలని చైర్మన్ గారు దయచేసి డిసిప్లిన్ గా ఇది క్రీడా స్ఫూర్తి అందరూ పోటీగా తీసుకోవాలని అందరి కళాకారులకి ఆహ్వానాలు. ఖమ్మం టీంకు మన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు ప్లీజ్ రండి. ఖమ్మం నల్గొండ శంకర్ నాయక్ కోర్టు ఖాళీ చేయండి దయచేసి. రండి. కెప్టెన్స్ ఇద్దరు లేదా షాట్లు బొమ్మ సార్ చెప్పండి. Nalgonda team, Khammam team. Ready. దయచేసి ఎవరు ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, అనుకోవద్దు. దూరంగా దూరంగా ఉండాలి. అందరూ సపోర్ట్ చేయండి. సపోర్ట్లు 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 సపోర్ట్లు. ఖమ్మం టీం వాళ్ళు దయచేసి ఎంపీపీ గారు కృపయ్య గారు, ఎంపీపీ కృపయ్య గారు.
ఆటగాళ్ళు అక్కడ భోజనాలు నడుస్తున్నాయి. భోజనం చేసే వాళ్ళు భోజనాల కొరకు పోండి. అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. ప్రతి ఒక్కరు కోలాటం దగ్గర గౌరవ ఎమ్మెల్యే గారు రిబ్బన్ కట్ చేయాలి. కోలాటం దగ్గర.
హలో.
అఖిల్, అక్కడికి పో. అక్కడ.
రేపు ఉదయం 8 గంటలకి ఈ గ్రౌండ్ లో ఉండాల్సిందిగా కోరుతున్నాం. రేపు ఉదయం.